రండి రండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? తెలుసు కదా నేను మీ లహరిక. గియాల ముచ్చటేందంటే నేను చెప్పే కన్నా మీరే చూద్దురు రండి. అయ్యో మన ఇద్దరు బుడ్డి పిల్లలతోని మస్తు ఫన్ ఉంటుంది. ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ రౌండ్ రౌండ్గా కట్ చేయాలి కదా, ఫస్ట్ ఎట్లా కట్ చేసినాం అనుకో, ముందే ఈ వాటర్ మిలన్ ఇంత బర్రలాగా ఉంది, రౌండ్గా కట్ కాదు, అందుకని రౌండ్ ఇట్లా కట్ పెట్టినా.
కట్ అయిపోయింది.
ఇప్పుడు కట్ చేద్దాం. కట్ చేద్దామా?
కట్ చేద్దాం.
దీనికి కత్తి సరిపోదు.
దీనికి కత్తి కట్ చేసి
ఇట్లా ఇట్లా ఇట్లా
నేను ఉదయానికి ఇది కట్ చేస్తా.
పెద్దగా అయినాక కట్ చేస్తాడంట.
ఇది
వద్దు వద్దు వద్దు, అని పానం అంతా ఇన్నే ఉందా, ఎట్లా చూస్తుంది చూడు.
ఇప్పుడు మేము మేము కట్ తినేస్తాం. తారాకి తమ్ముకి ఉంది కదా.
తమ్మునికి డాడీకి అందరం తినాలి. ఇక్కడ కత్తి ఉంది కదా, ముందే మనోడు ఒక్క దగ్గర ఆగడు, కదులుతూనే ఉంటాడు. ఇప్పుడు వచ్చి తీస్తూనే ఉంటాడు. మళ్ళీ కత్తి ఎందుకులే ప్రాబ్లం అని చెప్పి మన అందులో ఎత్తేసిన బాబు.
ఈ కట్టలు పెట్టాలి. ఆ కట్ట పెట్టి గుర్రం కట్టాలి.
ఈడొకడు ఎట్లా కట్ చేయను చెప్తున్నాడు. ఇది
అది గుర్రం కట్ట. ఇది కదా మొక్క.
వద్దొద్దు, చేయి పెట్టొద్దు. అమ్ నమ్ నమ్ నమ్. ఇది చూస్తుంటే నాకు మనము మన చిన్నోడు అతను పుట్టినాక వన్ మంత్కి వానికి వాటర్ మిలన్ డ్రెస్ వేసినాం కదా, అది గుర్తుకొస్తుంది. కట్ చేసేటప్పుడు మధ్యలో ఉత్త ఉండొద్దురా. అవును, ఈ రెడ్ మొత్తం తీసేద్దాం.
నేను తినేసా.
సరే, మన చిన్నోడిని అక్కడ ఉంచినాం కదా, పాప వాడు ఒక్కడు ఉంటే అట్లా లోన్లీ ఫీలింగ్ ఉంది, అందుకని ఇన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినాను. అవి ఇట్లా చూస్తుండు. ఇంకొక ఈ వాటర్ మిలన్ ఉంది కదా, ఇట్లా మీద మీద తీస్తున్నా. ఎందుకు తీస్తున్నానో ముందు ముందు మీకే తెలుస్తుంది. కొంచెమే తీస్తున్నా మీద మీద. వాటర్ మిలన్ని ఎప్పుడు ఇట్లా తింటాం కదా, కట్ చేసుకొని ఇట్లా తినొచ్చు, కానీ మనం వంటలల్లో ప్రయోగాలు చేస్తున్న నెంబర్ వన్ కదా, వంటలు ఎందుకు ఇలాంటివి కూడా ప్రయోగం చేద్దామని చేస్తున్నా. ఏం చేస్తున్నానో చూపిస్తా. ఇక మధ్యలో మధ్యలో ఇక ఇద్దరిని మేనేజ్ చేయాలంటే ఇక ఈయనకి ఇట్లా ఇట్లా. చలో ఇక స్టార్ట్ చేద్దామా? ఏ తట్టడా చూపిస్తా. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా. ఎప్పుడు ఇట్లా కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది, పిల్లలకు కూడా కొంచెం యాక్టివిటీలా ఉంటుంది, చూస్తారని చెప్పి చేస్తున్నా. స్టార్ట్ చేద్దామా? రెడీ రెడీ. ఇట్లా ఈడ పొక్కలు ఎందుకు పెట్టినా అంటే లోపల జ్యూసి జ్యూసి మొత్తం తిరగాలి, బయట మళ్ళీ కింద పడి మనకి డబల్ పని కాకుండా ఇట్లా ప్లాన్ చేసినా చూద్దాం. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం ప్రయోగం కదా.
అయిందంటావా? ఒకసారి చూద్దామా? అయిందిరా. ఇగో ఇగో కొంచెం లోపల చూడు. ఇగో
నాకు ఉండేది.
భలే అనిపిస్తుంది అది. ఇగో ఎట్లా తిరుగుతుందో. ఇవి సగం దూరం దాకానే వస్తాయి కదా, లోపల దాకా పోతలేదు. ఇక దీని పని అయిపోయింది. ఏందిరా ఆడు కూడా ఏదో చెప్తున్నాడు. ఇది తీసేద్దాం, తీసేద్దాం. ఈ చిప్ప మనకు కావాలి.
ఇప్పుడు మనకి కావాలి.
ఇప్పుడు మళ్ళీ పెడదాం.
ఇప్పుడు మళ్ళీ వెళ్దాం కదా, మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు చిచ్చుతుందో ఏందో చూద్దాం. ఆ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ లోపల దాకా పోతలేదు. మన ఆరో కూడా చేస్తా అంటుండు. ఇక మిషన్ ఎట్లాగో లోపలికి పోతలేదు కదా అని ఇగో ఇట్లా ఇగో మంచిగా ఇది లోపల పోయి మంచిగా చేస్తుంది. మన ఆరో గాడు చేస్తాడంట. చేయరా, వీనికి ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది. నన్ను చూసుకుంటే వాడు కూడా పెద్దగా అయినాక ఇట్లనే ఏదో ఒక ప్రయోగం చేస్తాడు కదా. చేయరా, ఈడు చేస్తాడంట. చెయ్యి. బాగుందా? ఏం కలుపుతున్నారా?
ఇక రాంగ్ కాపీ అంటున్నా.
కలుపు, రౌండ్ కలిపేస్తున్నా అంట. నువ్వు కలుపుతావా అత? హలో మాస్టరు, చూడు, కలుపుతావా ఇది అన్న అన్నతోని?
నేను చేసినా
గుడ్ జాబ్. చెయ్యి
నేను కూడా ఇక్కడ చేసేస్తుంది.
చెయ్యి. ఇంట్లో మొత్తము నీళ్ళు అయింది, అట్లనే గడ్డలు గడ్డలు కూడా ఉంది. మనం ఇప్పుడు కొత్త చేద్దాం. లాస్ట్కి నేను ఏం చేస్తున్నానా ఏం చేస్తున్నానా లాస్ట్కి మీకు తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం చూస్తూ ఉండండి.
చూద్దాం.
ఇప్పుడు ఇది ఇంతగానం వెళ్ళింది.
లోపల అయింది.
లోపల లోపట్టులా అయిందా? లోపట్ల బావిలో నీళ్ళు ఊరినట్టు ఊరినాయి. ఇలా ఎంత వంపుతో వస్తూనే ఉన్నాయి. ఆరో ఇట్లా ఇంగో ఇట్లా ఏడ మెత్తగా ఉందో చూసుకోవాలి. ఈడ మెత్తగా ఉంది కదా, ఈ పైపు నల్లా.
నేనే వేసుకోట.
ఇగో ఇప్పుడు మనం ఒకటి చేద్దాం. వచ్చిందిరా. రెడీ ఆరా?
ఆల్రెడీ.
రెడీ. ఇగో ఇది ఇట్లా పెట్టి, ఇగో ఇది ఇట్లా క్లోజ్. రెడీయా?
రెడీ.
లుక్.
Yeah.
ఇట్లా కింద పడకుండా సెట్ చేసిన ఐస్ గడ్డలు.
అబ్బా.
ఫస్ట్ నేను మీ అందరు లైన్లో రావాలి. నడవండి గ్లాసులు పట్టుకొని. Come on come on. ఏ మనకు సాలియా ఇట్లా తిప్పితే మళ్ళీ క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేటోళ్ళు మళ్ళీ పెట్టుకుంటారు. నెంబర్ టూ ఇన్ లైన్ కావాలా?
Wow.
బా ఏమన్నా feel ఉందా?
Wow, wow,
ఎప్పుడు ఇట్లా తీసుకొని తింటా ఉంటాం కదా, ఇప్పుడు తాగుతున్నాం కదా, తాగుతున్నా కొద్ది పోతూనే ఉంది.
wow, wow, wow.
నేను తాగితే కాదు, ఇగో నా వెనకాల ఇగో లైన్ మోగుతా ఉంది. రే గ్లాస్ వలిగిపోతుంది రే, ఆగు జరుగుతా జరుగుతా రే, నీకు పోషిస్తా కొంచెమా? ఫుల్ ఆఫా? అన్ని గ్లాస్ ఐటమ్స్ అన్నీ వల కొడుతున్నావు, స్టీల్ ఐటమ్ ఏమన్నా వల కొట్టుకో. ఇల్లనా ఫుల్ ఆఫా?
ఇది
ఇది ఇది అంట. నీకు ఆఫ్ కావాలన్నావు కదా ఆరా. యమ్మీ యమ్మీ
నాకు చాలు.
చాలా చిన్న నీకు నీకు కూడా ఉంది. వీడొక్కడు వాడే పట్టుకుంటాడు అంటే కప్పంత లేరు వీడు. యమ్మీ యమ్మీ. మా ఈ చిన్ని ప్రాజెక్ట్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye. Next వీడియోలో కలుద్దాం.